పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అంటేనే స్వ అనుభవంతో నడుస్తున్న ఈ అద్భుతమైన మరి ఈ మూమెంట్. ఇక్కడ ధ్యానం ఎంత ముఖ్యమో ప్రతి ఒక్క వ్యక్తి వారి యొక్క అనుభవాన్ని బట్టే మనకి తెలుస్తుంది. ధ్యానం ఎంత ప్రధాన పాత్ర జీవితంలో పోషిస్తుంది, ప్రతి ఒక్క జీవితాన్ని ధ్యానం ఎలా మారుస్తుంది అనేదానికి తార్కాణం అనుభవాల పుట్టే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నంత అనుభవాలు మరి ఎక్కడా మనకి ఎవరికి దొరకవు. ఎందుకంటే అంత అనుభవ జ్ఞానాన్ని పొందిన వారే పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతో మంది జీవితాలు ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాత అనేది ప్రతి పిరమిడ్ మాస్టర్ జీవితంలో ఉంటుంది. ధ్యానానికి ముందు ఇలా జీవించాను, ధ్యానానికి తర్వాత నా జీవితం ఇలా అయ్యింది అని. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ యొక్క ప్రతి వాక్కు ఒక గీతే. అటువంటి గొప్ప గొప్ప అనుభవాలు పొందిన పొందిన వారే పిరమిడ్ మాస్టర్స్. మరి పిరమిడ్ మాస్టర్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ అటువంటి గొప్ప అనుభవాల్ని పొందిన మహోన్నతమైన వ్యక్తి మన సుబ్బారావు గారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. ఎందుకంటే ఈ ఈ మహనీయుడికి మనం ఇప్పుడు ఈ మహనీయుడని పిలుస్తున్నాం. అంతకుముందు ఆయన జీవితం అలా ఉండేది కాదు, ఇంకో నీచుడులాగా ఉండేవాడు. అలాంటి వ్యక్తి ఒక మహనీయుడిలాగా మారాడు. దానికి కేవలం ధ్యానం, ధ్యానం, ధ్యానం. మరి వారి యొక్క జీవిత అనుభవాన్ని వారి మాటల్లోనే విందాం. వీరి యొక్క అనుభవం ప్రతి ఒక్కరికి వాళ్ళ హృదయాన్ని కదిలించేస్తుంది, ఒక స్థైర్యాన్ని నింపుతుంది. అటువంటి గ్రేట్ మాస్టర్ మన సుబ్బారావు గారు, తూర్పుగోదావరి జిల్లా వడ్లమూరు. వారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ thank you sir, మీ యొక్క అనుభవాన్ని పంచుకోవాలి.
మరి ముందుగా జగద్గురు పత్రి గారికి ఒకసారి గట్టిగా తప్పలు కొట్టుకుందాం. అలాగే ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్న జగపతిరాజు గారికి కూడా ఒకసారి గట్టిగా తప్పలు కొట్టుకుందాం. మరి నా పేరు సుబ్బారావు అండి, మాది వడ్లమూరు. నేను ధ్యానంలోకి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. నేను ధ్యానంలోకి రాకముందు నాది కోడి మాంసం వ్యాపారం. మరి మీ అందరికీ తెలుసు, జీవహింస చేయకూడదు ధ్యానం చేస్తే, కనీసం చేయడం అలా ఉండి తినకూడదు అని చెప్తుంటారు. కానీ నా వృత్తే అది. మరి ఆ రోజుల్లోనే పదిహేను ఏళ్ల క్రితమే నెలకి నలభై వేలు యాభై వేలు సంపాదించేవాడిని. అయితే మా ఊరు పక్క ఊరు ఆర్ఎంపీ డాక్టర్ రాజు గారని ఈ ధ్యానాన్ని నాకు పరిచయం చేశారు. ఆయన ఆర్ఎంపీ డాక్టర్.
తెలుసుకోగానే బాగా అనిపించింది చెప్పగానే. అయితే ఏం చేస్తారంటే మాంసం తినకూడదు అన్నాడు. మాంసం తినకూడదంటే ఇది మనకు సెట్ కాదు, ఎందుకంటే మనం చేసే వృత్తి అది అని చెప్పేసి కొద్ది రోజులు పక్క పెట్టడం జరిగింది. అయితే మరి మనకి ఈ యోగం ఉంటే రావడం తప్పదు కదండి. మళ్ళీ మొదలుపెట్టారు ఆయన. మొదలు పెడితే చెప్పగానే అనిపించింది అన్నమాట. ఆ రోజు ఇంకా మాంసం మానేయాలని చెప్పేసి నేను అనుకున్నానండి. అనుకుని మా మేడంతో చెప్పాను అనమాట, మేడం మరి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు మంచి పనులు చేస్తుంటాం, కానీ మనం ఈ వ్యాపారం అనేది కరెక్ట్ కాదు, ఈ రక్తంతో కూడిన పని అంత అవసరం ఏముంది, ఏదో ఒకటి చేసుకుందాం అని జస్ట్ అలాగా మొదలుపెట్టానండి. అంతే. ఇంకా రోజు స్టార్ట్ చేసింది ఆవిడ, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, మమ్మల్ని మా జీవితాల్ని రోడ్డుని పడేద్దాం అనుకుంటున్నావా అని చెప్పేసి ఆవిడ స్టైల్లో ఆవిడ స్టార్ట్ చేసింది. అంటే మరి మాటలు కాదు కదండి, వ్యాపారం తినడం మానేయడం అంటే ఈజీయే, వ్యాపారం ఆవిడ చాలా గట్టిగా ఫోర్స్ చేసింది. ఎలాగైనా వదిలేయాలి ఈ మాంసం వ్యాపారాన్ని అని నేను ఎంత తప్పించేవాడిని అంటే అండి, శివరాత్రి వచ్చింది అనుకోండి, మళ్ళీ శివరాత్రికి మానేస్తానంటావా అనుకునేవాడు నాలో నేను. వీడితో చెప్తుంటే రోజు గొడవ పెట్టేస్తుండేది. ఒకరోజు నేను లెగిసేవాడిని కాదు, తెల్లవారుజామున లేచి కోళ్ళు తేవాలి, లేకుండా పడుకుని ఉండి నేను పొద్దున్న లేచి ఏదో పనిలో పోతానంటే, ఏ ఎందుకు లేకలేదే, ఇంకా లేకలేదే, కోళ్ళకి వెళ్ళలేదే అనేది. వెళ్ళలేదంటే మానేద్దాం అనుకుంటున్నాను, ఎలా నాకు ఇష్టం లేదు కానీ వాడిని వెళ్ళకపోతే ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు అని పిల్లల్ని కొట్టేయడం, లేకపోతే తలుపులు టపేలు అనేసేయడం, ఇలా చేస్తుంటే మళ్ళీ పేనం అప్పగా తప్పక మళ్ళీ బండి బలవంతంగా తీసి మళ్ళీ వెళ్ళి కోళ్ళు తేవడం. అలాగే దాదాపు ఒక రెండున్నర మూడు సంవత్సరాలు ఇలాగే జరిగిందండి. మరి ఓ రోజు మా వడ్లమూరులో సంత సంత మార్కెట్లో నేను ఒక అతనికి ధ్యానం చెప్పాను. ధ్యానం చెప్తే అతను ఏమో టైలర్ అనమాట. టైలర్ అయితే అతని దగ్గరికి వెళ్ళాను, జస్ట్ ఏం చేస్తున్నాడో అని. ఆ రోజు సంత ఇంకా ఒక అరగంట టైం ఉంది కదా అని అతని దగ్గరికి వెళ్తే అతను పత్రిజీ పాటలు పెట్టి ధ్యానం చేస్తున్నాడు. నువ్వు చెప్పావు నేను నీసు తింటాం మానేసి ధ్యానం చేసుకుంటున్నాను, నువ్వు ఇంకా అమ్మడం మానేయలేదు అని అన్నాడు నన్ను. నాకు ఒకసారి కొంచెం సురుకుమ అనిపించింది, సురుకుమంది. అప్పుడు అనిపించింది అనమాట. ఏం చే అప్పుడే అంతలోకి మా మిస్సెస్ అలాగ వస్తుంది అనమాట. ఏం చేస్తాం, అదిగో ఆ మహాతల్లి మానెత్తలేదు, ఎప్పుడు మానేద్దామంటే అప్పుడే గొడవ పెట్టేస్తుందని మరి అతనితోటి చెప్పడం జరిగింది. ఆ రోజే ఆ మహా ఒకసారి శ్రీనివాస్కి తప్పలు కొడదామండి ఒకసారి. ఎందుకంటే ఆ రోజు ఏమన్నాడంటే, నేను పరుపుల కంపెనీ పెట్టాను గతంలో, పరుపుల కంపెనీ పెడదాం అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నాడు అనమాట. పెడదాం అనుకోవడం కాదు శ్రీనివాసు, నన్ను కూడా జాయిన్ చేసుకో, డబ్బులు వస్తే ఏదో వ్యాపారం, డబ్బులు వస్తే తను గొడవ పెట్టకుండా ఉంటుంది, డబ్బుల కోసమే కదా ఈ వ్యాపారం అని చెప్పేసి అతనితో చెప్పడం జరిగింది. పాపం తను ఆ రోజే అమ్మ వెళ్ళి ఎక్కడో పన్నెండు కిలోమీటర్లు మాకు, ఆ పన్నెండు కిలోమీటర్లలో గొడవలు తీసుకుని మరి ఇక ఓ పది రోజులు ఉంది అప్పుడు ఓపెనింగ్, ముందే చెప్తే రోజు గొడవ పెట్టేస్తుంది అని చెప్పేసి దగ్గర రేపు అనగా ఆవిడతో చెప్పడం జరిగింది. మేడం ఇలా తెల్లారితే పరుపుల కంపెనీ ఓపెన్ చేస్తున్నావు, నువ్వు రావాలని.
అని మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు తెలియని వ్యాపారంలోకి మనకైనా డబ్బులు ఉన్నాయా, నీకైనా చదువు ఉందా, మనం చూస్తే ఐదో తరగతి అని ఏం చేద్దాం అనుకున్నావు అని చెప్పేసి ఆవిడ గొడవ రాత్రంతా గొడవ పెట్టేసింది అనమాట అండి. అయితే అలాగే ఓపెన్ చేయడం జరిగింది. అలా ఏడుతూనే వచ్చింది, నన్ను ఏడిపించేసింది రాత్రి అంతా. పొద్దున్నే వెళ్ళాం, ఓపెన్ చేసాం. ఒక రెండు రెండున్నర సంవత్సరాలు పరుపుల కంపెనీలో కూడా ఏమీ లేదు. వెళ్తాం, వచ్చేయడం, ఏదో రెండో మూడో తయారు చేయడం వచ్చే అలా ఉంది పరిస్థితి. మరి ఎలా బతకాలి ఎలా బతకాలి ఈ వ్యాపారం మానేస్తే మదన పడిన నేను మరి Bangkok, Malaysia, Dubai, Russia, Indonesia, Singapore, Bhutan ఏడు దేశాలు వెళ్ళానండి. ధ్యానానికి ఒకసారి తప్పలు కొడదాం. అంటే ఈ వ్యాపారం మానేస్తే ఎలా బతకాలని నేను పరుపుల కంపెనీ డెవలప్ అవ్వడం, మళ్ళీ ఫర్నిచర్ పెట్టడం, మరి అలాగే చక్కగా ఎన్నో దేశాలు వెళ్ళి ఎంతో చక్కగా డబ్బులు సంపాదించి మరి ఇంటి మీద పిరమిడ్ కట్టడం జరిగింది. అంటే నాకు అర్థమైంది. ఏం అర్థమైందంటే పాపం చేసేసి గుడి కడితే పోవు, కానీ ఏం చెయ్యాలి, అందరికీ తినిపించాం, మళ్ళీ అదే నోటుతో ఇది తప్పు ఇది పాపం చెప్పాలని చెప్పేసి నిశ్చయించుకుంటే, అయితే నాకు చెప్పే అంత నాలెడ్జీ లేదు. ఫస్ట్ వచ్చింది ధ్యానం కొత్త కాబట్టి అది ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకున్నప్పుడు ఒక పిరమిడ్ కడితే ఏదో ఒక మాస్టర్ వచ్చి చెప్తుంటారు, దాని ద్వారా ఇంటే కొంతమందికైనా మార్పు వచ్చి దాని ద్వారా మనకు కొంచెం ఖాతాలో అకౌంట్లో ఖాతాలో తగ్గుతాయి, కర్మలతో తగ్గించుకొచ్చిన ఉద్దేశం మీద పిరమిడ్ కట్టడం జరిగింది. ఇంటి మీద ఇంటి మీద పిరమిడ్ కడితే ఎవరూ రావట్లేదు, ఎక్కడో మూడు స్టేర్లో ఉంది అని చెప్పేసి అలాగ ఆలోచిస్తున్నారు అనమాట. అప్పుడు మన దగ్గరికి ప్రజలు రానప్పుడు మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలని ఏదో ప్రజల వద్దల పరిపాలన ఏదో ఉంటుంది కదండి, అలా అలా ప్ర ప్రజల వద్దల పాలన.
పాలన.
అలాగే మరి రోడ్డు వారిని మా వడ్లమూలనే మూడు సెంట్లు స్థలం కొని అక్కడ ఒక పబ్లిక్ పిరమిడ్ కట్టడం జరిగిందండి. మరి చక్కగా ఈవేళ ఒక వంద నూట ఇరవై మంది ప్రతి నెల ముప్పయో తారీఖున రావడం, అలాగే ఎంతోమంది మాస్టర్లు వచ్చి ఎంతోమంది చెప్పడం. ఈవేళ మా బంధువులు కానీ మళ్ళీ ఊళ్ళో వాళ్ళు కానీ దాదాపు వంద మంది పైనే శాకాహారులు ఉంటారు. అంటే చూడండి, మనం ఏదైతే చేసామో దాన్ని మళ్ళీ మనం మానేసి మానిపించేసి పరిస్థితి చేయాలి తప్ప నేను తప్పు చేసేసాను, పాపం చేసేసాను, పోవాలని భగవంతుని కోరుకుంటే పోదు. అంత మరి చక్కగా అలా చేయడం వల్ల ఈవేళ ఎంతో బయటికి వెళ్ళి క్లాసులు చెప్పడం అందరికీ. ఎందుకంటే మనం ఏదైతే చేసామో అది అది కర్మ, అది అది పాపం అని చెప్పడమే, అది దానివల్లే మన కర్మలు తగ్గుతాయి. అంతేకాని మనము ఇంటికాడ కూర్చొని ధ్యానం చేసినా ఏం కాదు. అందుకని అక్కడి నుంచి ప్రసారం చేయడం చక్కగా ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళి మరి ధ్యాన ప్రసారం చేయడం జరుగుతుందండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు. ఒక పది సంవత్సరాలు నేను ఎలా ఉన్నట్టు ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా ఉన్నాను నేను. కానీ మొన్న రీసెంట్గా నడుము లాగుతుందని ఒక టెస్ట్ చేయించుకుంటే ఎన్నుపూస అరిగింది అన్నారు. మరి ఎన్నో ఎన్నో కోళ్ళు ఎన్నుపూసలు నరికి తలకాయలు నరిగితే మనకు కేవలం ఒక ఎన్నుపూస అరగదండి. ఒకసారి తప్పలు కొడదాం కర్మ సిద్ధాంతానికి. ఏది కూడా ఎవరిని కర్మ సిద్ధాంతం విడిచిపెట్టదు.
అంటే మనం ఎప్పుడు కూడా చేసేసి పోవాలని కోరుకోవడం కాదు, దాన్ని అనిపించాలి. అంత అంత ఎందుకు ధ్యానంలో వల్ల చేయడం వల్ల ఏమవుతుంది అని చాలామంది అనుకుంటారు. ధ్యానం వల్ల ఏమవుతుంది, మనకి ఆత్మజ్ఞానం పెరిగిద్ది. ఏదొచ్చినా నేను చేసుకున్న దాన్ని బట్టే నాకు వచ్చింది అనేది మనకి వస్తుంది. ఇవాళ ఏదొచ్చినా సరే చాలా ఈజీగా తీసుకోగలుగుతున్నాం. ఎంత ఈజీ అయిపోయిందండి. ఎన్ని సమస్యలు ఉండవా ధ్యానం చేసే వాళ్ళకంటే? ఉంటాయి, ఎందుకు ఉండవు? ఎన్ని వచ్చినా తట్టుకునే శక్తి మనకి మనం పెంచుకోవాలి. శక్తి ఎలా వస్తుంది అంటే మనకు ధ్యానం ద్వారా వస్తుంది. నేను ఇరవై సంవత్సరాలు ధ్యానం చేస్తే, ఇరవై సంవత్సరాలు పూజలు చేస్తే ఒక అనుభవం కూడా నాకు లేదు. కానీ నేను నలభై రోజులు ధ్యానం చేసేటప్పటికి ఎంతోమంది యోగులు వచ్చి తలకాడ కూర్చుని మాట్లాడడం, ఎన్నో విషయాలు చెప్పడం. మరి ఈవేళ నేను ఆ మాంసాహారం నుంచి బయటపడ్డాను అంటే కారణం కూడా ఆ యోగులే. ఎన్నో బతుకు బతకడానికి ఎన్నో ఉండగా ఎందుకు నువ్వు ఇలాంటి దాన్ని ఎంచుకున్నావు అని నాకు మరి చెప్పడం జరిగింది. ఆ మాటతోటే తనకు మా మిస్సెస్కి చెప్పాను అనమాట, మేడం మరి ఎలాగ అంటున్నారంటే నీకు చెప్పడం కాదు నాకు చెప్పమను, మాని మానేద్ది కానీ అనేది ఆవిడ. ఆవిడకి ఎలా చెప్తారు? ఆవిడకి ఎలా సాధన చేసేవాడిని అంటే అండి, అంటే మనం ధ్యానం చేస్తాం, ఒక అరగంట చేసి గంట ఫీల్ అవుతాం. అలా ధ్యానం చేస్తే అవదండి. నేను పగలు మా దుకాణం అయిపోయిన వెంటనే వచ్చి పగలు ఒక గంట రెండు గంటలు, రాత్రులు ఏడు గంటల నుంచి పది గంటల వరకు మూడు గంటలు, మళ్ళీ అక్కడి నుంచి పన్నెండు ఒంటి గంటల నుంచి మళ్ళీ రెండు మూడు గంటలు, నైట్ దాదాపు నైట్ అయితే పగలైతే ఏడు ఎనిమిది గంటలు ధ్యానం చేసేవాడిని. అలా ఎప్పుడైతే మనం ధ్యానం చేసామో మరి ఇరవై సంవత్సరాలు పూజలు చేస్తే కలగని అనుభవాలు ఎవరెవరో వచ్చి తలకాడ కూర్చుని మాట్లాడడం, నా తలలోంచి ఒక ఎనర్జీ నెత్తి మించి ఇలా బాడీలోకి వెళ్ళడం, ఈ బాడీ అంతా ఏదో రీసర్కిల్ అవుతున్నట్టు. అంటే చూడండి బాడీ అంతా క్లియర్గా క్లీన్ అయిపోయింది. అంటే అడిగాను అనమాట కొంతమంది మాస్టర్లను, ఏమంటే నా తల నుంచి ఏదో బాడీలోకి వెళ్తుందండి అంటే అదే కాస్మిక్ ఎనర్జీ అమ్మా, ధ్యానం చేయడం వల్ల ఆ ఎనర్జీ మనం తీసుకుంటాం, గొప్ప ఎక్స్పీరియన్స్ అది అది అని చెప్పడం జరిగిందండి. అలాగే మరి ధ్యానం చేస్తే మరి ఈవిడికి ఒంట్లో పోలేదు, మా మిస్సెస్కి ఒంట్లో పోకపోతే ఊపిరితిత్తులు చీమ పట్టేయండి. చీమ పట్టిన తర్వాత మానే ఎందుకు వ్యాపారం కరెక్ట్ కాదంటే ఊపిరితిత్తులు చీమ పట్టి ఇప్పటికే బాలు అప్పులైపోయి ఉన్నాం, మానేసేసి రోడ్లంటా తిరుగు తిరుగుతావా, ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి ఆవిడ స్టైల్లో ఆవిడ మాట్లాడింది. ఈ అప్పుడు వచ్చిన తర్వాత కూడా అలాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు కూడా మానలేదు. నేను మానేస్తాను, ఇక నా వల్ల అవదు, నువ్వు చేసుకుంటే చేసుకో అని చెప్పేసి నేను విడిచిపెట్టేసి జాయిగా ఈ పరుపుల్లోకి వెళ్ళి, పరుపులు వెళ్ళిన తర్వాత కూడా కొద్ది రోజులు చేయవలసి వచ్చింది తన కోసం. తన కోసం పన్నెండు ఒంటి గంటకి నైట్ వచ్చి అండి ఎటు పరుపుల కంపెనీలోంచి వచ్చి పడుకుంటే అన్నం తింటావా స్నానం చేస్తావా అని అడగడం లేదు. ఏ ఏం చేద్దాం అనుకుంటున్నావు మమ్మల్ని, వెళ్ళిపోయావు పరుపుల కంపెనీకి, అగో కరెంటు బిల్లు వచ్చింది, ఇదిగో పిల్లలకి ఫీజులు కట్టాలి, రకరకాల టార్చర్లు, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు దొరుకుతాడా అని స్వతం ఉండేది అనమాట. అంతా అలాగ రెడీగా ఉండి దుప్పటి ముసుగేసి పడుకుని ఉండేది. ఇలాగా ఏ మేడం ఇంకా పడుకోలేదా అంటే పడుకునేలా చేసావా నువ్వు, నువ్వు దున్నపోతులా ఉన్నావు గేదెలా ఉన్నావు అని తిట్టు తిట్టు తిట్టకుండా తిట్టింది. ఒక్కోసారి అయితే కాళ్ళతోటి కూడా తన్నేసింది పిడి పిడిమంటాను.
ఇది ఎక్కడ కర్మ, నేనేమన్నా మందు తాగుతున్నానా లేకపోతే వేరే ఏదైనా శనీలుగా నెట్టానా, అలాంటివి ఏం లేవు కదా. బయటకు వెళ్ళి టిఫిన్ చేయడం కూడా తెలియదు హోటల్కి వెళ్ళి. అంత అలాగ ఉండి నేను ఏంటి ఇలాగ ఆశ్చర్యపెడుతుంది అప్పుడు అనుకునేవాడు. పక్క తిరిగి బాధపడేవాడిని, పక్క తిరిగి నవ్వుకునేవాడిని. ఏంటంటే ఈ పక్క తిరిగి నవ్వుతే నవ్వుతున్నామంతే మళ్ళీ తంతుందేమో అని చెప్పేసి ఆ పక్క తిరిగి బాధపడి అప్పుడు అనుకునేవాడిని, నయమే మా ఆవిడ సోక్రటీస్ భార్య మీద రైటే తన్నుతుంది కానీ ఉడుగ్గేం చేస్తలేదు నెత్తిమించి అని చెప్పేసి. నిజం ఏముందంటే నెత్తిమించి ఉడుగ్గేం చేస్తే ఇప్పటికే తల పలసగా ఉంది, ఉన్న నాలుగింటికి గట్రా ఊడిపోతాయి. అంత అలాగా చేస్తే ఈవేళ తను కూడా మరి చక్కగా పిరమిడ్ కట్టినప్పుడు గురుగారు వచ్చారు. గురుగారు వస్తే ఐదు వేల మందికి భోజనాలకి పిలవడం, అందరూ కూడా మన గణేష్ గారు అంత మాస్టర్లు అందరూ వచ్చారు. ఎలా జరిగిందంటే ఒక ఉత్సవంలా జరిగిందండి ఆ వడ్లమూరులో ఆ పిరమిడ్ ఓపెనింగ్. ఆ ఐదు వేల మందికి భోజనాలు పెట్టినప్పుడు సార్ వచ్చారు కానీ పెద్దగా ఏం మాట్లాడలేదు. ఏదో శాకాహారం ధ్యానం అని చెప్పేసి నెక్స్ట్ వేరే కంట్రీ వెళ్ళాలి ఆయన, దానికోసం పెద్దగా మాట్లాడకుండా వెళ్ళిపోయారు అంతే. ఆయన ఏం మాట్లాడలేదు. ఆ ఊరంతా తిరిగారు, మొత్తం ఆ ఇల్లు అంతా మార్పు వచ్చేసింది. తను సార్ ఇలా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మర్నాడు ముప్పై తారీఖు వచ్చారు. మూడో తారీఖుని నేను మెండపాటి పిరమిడ్కి వస్తాను అంది. ఏ అన్నాను, అదే ధ్యానానికి వద్దాం అనుకుంటున్నాను అంది. ఫోన్లో నీళ్ళు ఏదో మార్పు వచ్చింది అనుకుని సరే రాయితే అన్నానండి. అనేటప్పటికి నేను ఇలా రోడ్డు బండి డ్రైనేజ్ తవ్వారు, ఒక బండి చెక్క మించి ఇలా దాటిచ్చి ఆతకు తీసుకెళ్తున్నామట. ఈరోజు ఒక అద్భుతం జరుగుతుంది నీకు అని నాకు మనసులో అనిపించింది. సర్లే ఏంటో అద్భుతం చూద్దామని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఈవిడ్ని పిరమిడ్లో దింపేసి నేను పరుపుల కంపెనీకి వెళ్ళిపోయాను. పరుపుల కంపెనీకి వెళ్ళిపోతే అక్కడ మా పార్ట్నర్ అడిగాడు అనమాట, ఏమన్నా లేట్ అయింది అన్నాడు. మీ అక్కనే పిరమిడ్ గారు దింపాను అంటే, అదే మరి మీరు మానేశారు కానీ మా అక్క మానలేదేటి వ్యాపారం అంది. ఏది మనం డబ్బులు సరిగ్గా తీసుకుంటలేదు, కొంచెం డబ్బులు ఎక్కువ తీసుకుంటే ఆవిడ మానిపించేద్దామని చెప్తాం, ఏదో వ్యాపారం డెవలప్ చేయాలి వ్యాపారం డెవలప్ చేయాలి అనుకుంటున్నాం తప్ప మనం తీసుకుంటలేదంటే, సరే ఏముంది దానికి పదివేలు చాలపోతే పదిహేను వేలు ఇరవై వేలు తీసుకుందాం అన్నాడు. ఒకసారి తప్పలు కొడదాం శ్రీనివాస్కి అనేటప్పటికి అని ఏమనుకున్నానంటే ఆవిడతో చెప్దాం మేడం ఇంకా ఎప్పటి నుంచి నువ్వు వెళ్ళకు అని చెప్పే చెప్దామని చెప్పి అనుకునేటప్పటికి పిరమిడ్లు ఒక కిలోమీటర్న్నర ఉంటుంది అక్కడికి బస్ స్టాండ్కి. సరే పిరమిడ్ బస్ స్టాండ్లో దింపేసి ఈవిడ్ని నేను మళ్ళీ పరుపుల కంపెనీకి వచ్చేద్దామని వెళ్ళానండి. వెళ్ళాడు కరెక్ట్గా పిరమిడ్లో వచ్చేస్తుంది. ఈ రోజు నుంచి నేను మాంసం వ్యాపారం మానేద్దాం అనుకుంటున్నాను అని ఆవిడే చెప్పిందండి. ఈ రోజు అద్భుతం జరిగింది అన్నారు కదా. తర్వాత నెక్స్ట్ మా తమ్ముడు జాబు జాబ్ అండి ఆయనకి. ఆయన ఎలాంటి అంటే ఒక ఐదారు రకాల కూరలు ఉండాలి ఆదివారం వచ్చేటప్పటికి. ఇంటి నిండా చేపలు, పీతలు, రొయ్యలు, రకరకాల ఐటమ్స్ అనమాట. అలా తినేసేవాడు విపరీతంగా. అలా తను మారితే బాగుండు, మా ఇల్లు అంతా బాగుంటుంది అని చెప్పి అనుకునే అనుకునేవాడు నేను. ఒక కిలోమీటర్ అది ఈవిడి ఎప్పుడైతే నేను మానేశానందో నేను పరుపుల కంపెనీకి వెళ్ళకుండా మా డాక్టర్ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేయగానే ఆయన ఏమన్నారంటే, అబ్బో ఈ మళ్ళీ ఓ పుట్టుకు పుట్టినట్టే ఆవిడకి పుట్టినరోజు చేద్దామమ్మా, నేను మెండపడిలో ఉన్నాను, స్వీట్లు తెస్తాను, నువ్వు ఇంటికి నడిచే అని చెప్పేసి అన్నాడండి. అంటే మేమిద్దరం వెళ్ళిపోతున్నాం. ఈలోపు మా తమ్ముడు ఫోన్ చేసి మీ మరదలు నేను మీ సార్ వచ్చి వెళ్ళిపోయిన కాడి నుంచి మేము నీసు తింటాం మానేసాం అని అని తను అనడం. నిజంగా ఎంత గ్రేట్ అంటే ఈవేళ దగ్గర దగ్గర ఒక వంద మంది పైనే వడ్లమూరులో శాకాహారులు ఉన్నారు. ఎంత గ్రేటో చూడండి. అంటే అలా మనం ఏదైతే మానేసామో చేయాలి తప్ప పోవాలి పోవాలని భగవంతుడిని అడిగితే ఏం పోవాయి, మనం చెయ్యాలి, మనకు తగ్గది. మరి అలాగా చేయడం, ఇంట్లో ధ్యానం చేస్తున్నానని తలుపులు కూడా ఎత్తుంటే నేను సన్సైడ్ మీదకి వెళ్ళి ధ్యానం చేసేవాడిని. సన్సైడ్ మీద కూర్చుని ఎవరో ఒకరు వచ్చి అడిగేవారు అన్నమాట, ఏడమ్మా సుబ్బారావు అని అడిగితే వెళ్ళండి వెనకాల సన్సైడ్ మీద కూర్చుని ఉంటాడు కళ్ళు మూసుకుని అనేది అనమాట. అంటే నాకు ధ్యానం అంటే మహా ఇంట్రెస్ట్. కూర్చుంటుంటే గిన్నెలో ఏదో ఒకటి పడేస్తుంది, తలుపులు వేసేస్తుంది, టపేలమని రకరకాలు చేసేస్తుంది. ఎలాగంది ఏది పొలం అన్నా వెళ్ళిపోదాం, ఎక్కడికైనా పొలం పోదామంటే ఏమో ధ్యానంలో కూర్చుంటే ఏ చీకటి పోతే ఏ పాములు కట్ట ఉంటే ఏమో అదే భయం. అలాగే ఇంట్లో ఆ సన్సైడ్ మీద కూర్చుని అలాగా ధ్యానం చేస్తుంటాం. అంత అలాగా ఎప్పుడైతే మనం చేసామో చక్కగా ఎన్ని అనుభవాలు అంటే అండి. మరి ఆ మాస్టర్లో ఓ రోజు పరుపుల కంపెనీ పరుపులు పైకి గిరాసివ్వండి అనమాట. నేనేమనుకున్నాను అంటే పరుపులు విసురుతున్నాం కదా అందుకే ఈ గూడు బాధ వస్తుందని రోజు నేను జెండు బొమ్మ రాసుకుని వేడి నీళ్ళు కాసుకునేవాడిని అనమాట. ఈ గూడు బాధ వస్తుంటే ఓ రోజు బాగా ఎక్కువ బాధ వచ్చేస్తుంది. ఓ రోజు మాస్టర్లు తలకాడ కూర్చుని మాట్లాడుతున్నారు అన్నాను కదా, మరి ఏం చెప్పారంటే ఈ రోజు పాపం చాలా బాధ ఎక్కువ పడిపోతున్నాడు అతను ఒక మాస్టర్ ఇంకో మాస్టర్తో చెప్తున్నాడండి. అప్పుడు అతను ఏమన్నాడంటే బాధపడ్డా కొన్ని వేల జీవరాశుల్ని పీకలు కోసి రెక్కలు మడత పెట్టి హింస చేసాడు అతను, అతను అనుభవించుకుంటున్నాడు అన్నాడు. చూడండి, మనం తప్పు కాదు పాపం కాదు, ఇవన్నీ మన కోసమే పుట్టినాయి, ఈ తినకపోతే పెరిగిపోతాయి, ఈ రకరకాల డైలాగులు వేస్తుంటాం. జగత్ గురువులు చెప్పుకుంటే నాకు అర్థమైంది. అప్పుడు ఆ రోజు అనుకున్నాను అనమాట, ఏదో పిల్లలకి పెళ్లి చేయాలి, ఇల్లు కట్టాలని ఇప్పుడు రోజు చెప్తుంటే ఈ స్టోరీలో పడిపోయి అలాగే చేసుకుంటూ కొనసాగించుకుంటూ పోయేవాడిని. ఎవరు కాపాడతారు, ఎవరు కాపాడతారు, ఇంత కర్మ చేసాం మరి అది వాటి వల్లే వచ్చింది అని చెప్తున్నారండి. ఆ రోజంతా కూడా చాలా బాధపడిపోయాను అనమాట అండి. మరి అన్ని అనుభవాలు, ఎంతో ఎన్నో అనుభవాలు. సారు పిరమిడ్ ఓపెన్ చేసి వెళ్ళిపోయారు, ఏం మాట్లాడలేదు. అయితే నాకు ఎంతో చేశాం కదా, ఇంత ఐదు వేల మందికి పిలిచి ఇంత హడావుడిగా చేస్తే ఒక మాట అన్నా మాట్లాడలేదు అని చెప్పేసి నేను చాలా దిగులుగా ఉంటే సార్ ఏం మాట్లాడి పైగా ఒక ఇద్దరిని కొట్టేసి వెళ్ళిపోయారు, మన ఋషిని ఇంకొకరిని ఎవరినో కొట్టేసి. అప్పుడు ఊరంతానేమో ఎవరో వచ్చాడు ఏదో చెప్తారంటే ఏం చెప్పకుండా కొట్టేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. నేను ఆయన ఆయన వస్తే ఆయన ఏం మాట్లాడినా మాట్లాడకపోయినా అర్థం ఏదో ఉంటుందని మనకు తెలుసు. అయితే నేను మర్యాదగా నేను నేను అనుకున్నాడు ఏం తప్పు చేశాను నేను. కొంతమంది ఏమనేవారు అంటే నువ్వు ఇక్కడ కోళ్ళని గట్ట కోసావు కాబట్టి ఆ హింస వల్ల ఆయన మాట్లాడలేదని చెప్పేసి కొంతమంది అనేవారు.
అయితే నేను అలాగెళ్ళి ధ్యానంలో కూర్చొని నేను పడుకునేటప్పుడు ఒక రోజు తలక తలపాగా చుట్టుకుని సార్ వచ్చారనమాట. నలుగురు వెనకాల ఉన్నారు, నలుగురు వెనక దూరంగా నుంచి ఉన్నారు, ఎవరో కరెక్ట్గా ఐడియా లేదు. కానీ సార్ తలపాగా చుట్టుకొచ్చి, ఏం చేయనురా నువ్వు, నీ తప్పేం లేదు, నువ్వు నేను వ్యవసాయం చేస్తున్నాను, ఖాళీ లేదు, ఆధ్యాత్మిక వ్యవసాయం, నీ తప్పేం లేదని చెప్పడం జరిగింది. అంటే చూడండి, గురుగారే మనం చేసే ప్రతి పనిని వెనకాల ఉండి మనల్ని ప్రోత్సహిస్తారు, చూస్తారు అనేది నిదర్శనం అండి. అది ఎలా మాట్లాడలేదు అనుకుంటే అలాగా వచ్చి చెప్పడం జరిగింది. ఎన్నో అలాంటి గొప్ప అనుభవాలు ఎన్నో ఉన్నాయి. మా మిస్సెస్ ఓ రోజు పిరమిడ్ కట్టేసాం, క్లాసులు జరుపుతలేదు, కొద్ది రోజులు చేయలేదు. అయితే ఎవరో ఒకరిని తీసుకొచ్చి క్లాసులు నడిపించాలి, కట్టేసి అలా వదిలేస్తే సుఖం లేదని చెప్పేసి మరి మన సామర్లకోట ప్రసాద్ గారిని క్లాసుకి రమ్మని, ఫస్ట్ క్లాస్కి రమ్మని చెప్పడం జరిగిందండి. వచ్చారు ఆయన. ఈవిడి గీజర్లో నీళ్ళు ఫుల్గా మరగబెట్టేసుకుని బాగా వేడి ఎక్కువ అయిపోయి ఉన్నాయన్నమాట. అందరూ వెళ్ళిపోయారు పైకని. ఈవిడ ఏం చేసిందంటే గిన్నె నిండా ఫుల్గా పడేసుకుని ఇలాగా భుజం మించి వేసేసుకుంది. ఒళ్ళంతా ఆవిడకి బాగా బొబ్బలు వచ్చేసినాయి అనమాట. బొబ్బలు వచ్చేస్తే ఆవిడ లోన అలాగే ఆ బాత్రూంలో కూర్చుని పోయి ఎలాగైతే చీర కట్టుకుని మళ్ళీ వేరే కాటన్ చీర ఏదో మార్చుకుని వెళ్ళి కూర్చుంది. ఆవిడ అడిగారు అనమాట అందరూ, అది ఎలాగ ఒళ్ళంతా అలా వచ్చేసిందంటే మాట్లాడకండి, క్లాస్ జరగండి అని చెప్పి. తర్వాత ఏం చెప్పిందంటే, నేను బతికుండగా కోళ్ళని బతికుండగా ముంచేసి వాడిని, బేరాలు బయటికి పోతాయని కొట్టుకుంటుంటే ముంచేసేదాన్ని, దానివల్ల నాకు ఇలా జరిగింది, నాకేం కర్లేదు, నాకేం కాదు పోనివ్వండి అని చెప్పేసి అంది. అది కర్మ సిద్ధాంతం అంటే. అంటే ఏం తెలుసుకుంటామంటే ఏం చేసినా ఏం జరిగినా మన కోసమే అన్నీ వచ్చినాయి అని మనకు అర్థమవుద్ది. ఇవన్నీ మనమే ఎంచుకుని వచ్చాం ఈ సమస్యలు కానీ కష్టాలను కానీ అని. మరి ఈవేళ భగవంతుడి కోసం మనం ఎంత ఈజీగా మనం ఉన్నామంటే భగవంతుడి కోసం, భగవంతుడు ఎవరో మనకు తెలిసిపోయింది, ఎక్కడ ఉంటాడో తెలిసిపోయింది, ఎలాగ ఆరాధించాలో తెలిసిపోయింది. కానీ ఈవేళ మనం ఎక్కడ చూసినా మతాల యొక్క మూడులు చూస్తే మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని కొట్టుకునే విధంగా అందరూ జీవింతా ఉన్నారు. కానీ మనకి ఎంత ఈజీ చూడండి, తాళం చేయలేక తలుపులెట్లు ఉండి అన్నాడు. అలాంటి గురువుగారు మనకు ఆనాపానసతి అనే తాళం చేతులు మనకి ఇచ్చేసారు కాబట్టి మనం ఈజీగా మనం చేస్తున్నాం. మరి కానీ అలా లేరండి బయట. ఎలా ఉన్నారంటే మా దేవుడు గొప్ప, మా గుళ్ళోకి రండి, మా చర్చిలోకి రండి, మా మసీదులోకి రండి అని రకరకాలుగా భగవంతుడి కోసం దెబ్బలాడుకుంటూ ఉన్నారు. మరి భగవంతుడు అనేవాడు అందరికీ ఒకడే ఉంటాడు, కానీ కొంతమందికి కులానికి ఒక్కో మతానికి ఉండడు. మరి అందరినీ చూస్తుంటే ఆశ్చర్యం వేసుకొస్తుంటుంది. మరి కానీ భగవంతుడు ఆత్మ ఆ నాలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, సర్వజీవుల్లో ఉన్నాడు అన్న సత్యం మనకందరికీ చాలా ఈజీగా అర్థమైపోయింది గురుగారి వల్ల. ఓకే అండి, thank you, thank you.
Thank you sir. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఇటువంటి గొప్ప అనుభవం ఉన్న మాస్టర్స్ పూర్తిగా మరి ఏదైతే మొత్తం వ్యతిరేకమైన ఉందో అలాంటి వ్యాపారం చేస్తూ మరి అదే జీవనాధారం వారికి. మరి అటువంటిది వదిలేసి చక్కటి ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం ఎంతో గొప్ప జీవితాన్ని మార్చింది, ఎన్ని మూగజీవుల్ని కాపాడిందో మరొకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. తినడం తింటున్నవాడు మారడం చాలా సులభం, కానీ అదే వృత్తిగా ఉన్న వ్యక్తులు మారడం అనేది మహా గొప్ప విషయం. మరి అటువంటి సుబ్బారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మాస్టర్స్ మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఎంతో మంది ఉన్నారు. వీళ్ళే ఎంతో మందికి ఇంకా ఆధారం, ప్రమాణం. వీళ్ళ జీవితాలే ప్రమాణం. ఎంతో మంది మేము మాంసం ఇవి ఉన్నాయి, మాకు చేపల చెరువులు ఉన్నాయి, గొర్రెలు పెంపకున్నాయి, మేకలు పెంపకున్నాయి అని మా జీవితాలు ఎలా అని అంటున్న వాళ్ళందరికీ కూడా వీళ్ళే ప్రమాణం. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ రాబో రోజుల్లో ఆ మహాకరుణ జగత్కి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుంటూ మరి వారిని సన్మానించుకుందాం. మన మ్యూజిక్
बुद्धं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि।
బస్ ఒక రెండు మాటలు గణేష్ గారు సుబ్బారావు గారి గురించి.
ప్రకృతి సహజంగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళ జీవితానికి ప్రకృతి శుభమైన మార్గాన్ని అందిస్తుంది అనడానికి మన వడ్లమూరి సుబ్బారావు గారే ఉదాహరణ. ఎందుకంటే మనం త్రేతాయుగంలో ఒక కిరాతకుడు వాల్మీకి అయ్యాడని మనం విన్నాం. ఇప్పుడు ప్రస్తుత యుగంలో ఒక జీవుల్ని చంపి ఆ మాంసాన్ని విక్రయించేవాడు ఒక రెండు పిరమిడ్లు కట్టి ఇవాళ ఎంతో మంది కొన్ని వేల మందికి స్ఫూర్తి కలిగించడం ఎంత గొప్ప విషయం ఇది. ఇది పిరమిడ్ సొసైటీ గొప్పతనం. మన పిరమిడ్ సొసైటీలోకి వచ్చి గురువు గారిని కలిసిన తర్వాత ఆయన ధ్యానం మొదలుపెట్టి గురుజాడ అప్పారావు చెప్పారు కదండి, సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడవే అని. ఆయన డబ్బులు రాకపోయినా సరే విడిచిపెట్టి నేను ఎలాగైనా బతకగలనని ఆ హింసాత్మకమైనటువంటి ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఇవాళ ఎంత గొప్పగా జీవిస్తాడు మన సుబ్బారావు గారు. ఈ ఇంటి పేరే, ఊరు పేరే ఇంటి పేరే అయిపోయింది వడ్లమూరి సుబ్బారావు. మనం చేసే పిఎస్ఎస్ఎంలో మేము చేసే ప్రతి కార్యక్రమాల్లో, మనం అందరూ చేసే ప్రతి కార్యక్రమంలో ఆయన ఒక భాగస్వామ్యం ఉంటుందన్నమాట. ఏదో రకంగా ఆయన ఆయన సహక సహాయ సహకారాలు అందిస్తూ తోడ్పడుతూ ఉంటాడు. అలాగే వాళ్ళ ఊర్లో ప్రతి నెల చక్కగా క్లాసులు పెడుతూ, అలాగే అకేషన్స్లో కృష్ణాష్టమి కావచ్చు, ఆ పిరమిడ్ సెలబ్రేషన్స్ కావచ్చు, ఆ ఊర్లో చాలా అద్భుతంగా ఒక తలమార్గంగా ఉన్నాడు మన వడ్లమూరి సుబ్బారావు గారు. ఇలాంటి మాస్టర్ ఈరోజు ఇక్కడ రావడం, ఇలా అనుభవాన్ని మనం అందరూ వినడం, ఇది ప్రపంచానికి వెళ్ళడం చాలా ఆనందదాయకం మనందరికీ. Thank you master. మీరు ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నతంగా చేయాలని కోరుకుంటూ thank you.